పూరి వేస్తానన్నా రోటీ.
ఇదిగో పూరి ఉంది.
హలో అండి, గుడ్ మార్నింగ్ ఆల్. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంధ్రాలో అయితే ఫోర్త్ డే ఇలా అయితే స్టార్ట్ అయింది. ఎర్లీ మార్నింగ్ అయితే నేను గ్యాస్ పట్టేస్తుందని టీ మానేసి ఓన్లీ వేడి నీళ్ళు కాసుకుని తాగుతున్నాను. మాకైతే వర్షం ఫుల్ నైట్ అంతా, నైట్ తెల్లవారుజామున 3 o'clock నుంచి స్టార్ట్ అయిందనమాట వర్షం. తెల్లారు లేసేసరికి వర్షం పడుతూ ఉందనమాట. ఎంత వర్షం పడుతున్నా ఉడుకు మాత్రం బాగా పడుతుందండి, అసలు చల్లగా అయితే లేదు, చెమటలు కారిపోతున్నాయి అనమాట. చూడండి రోడ్డు మొత్తం అంతా కూడా తడిసిపోయింది వర్షంతో. ఇంకా నేను కింద హాట్ వాటర్ కాసుకుని తాగేసి పైకి వచ్చేసి ఇంకా పైన అంతా కూడా గదులు అలాగే మా పైన చుట్టూ కూడా క్లీన్ చేయాలన్నమాట. ఇవన్నీ కూడా తుడుచుకుంటున్నాను అనమాట. ఇదంతా తుడిచేసి ఇంకా పైన మా 2 రూమ్స్ ఉంటాయి, ఒక హాల్ ఉంటది అనమాట. కనిపించేది మా రూము, ఇటు సైడ్ ఉండేది మా బావగారు వాళ్ళ బెడ్రూమ్ ఉంటది. ఇంకా హాలు ఇవన్నీ కూడా నేను క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం ఆ 2 బెడ్రూమ్లు హాలు కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి తుడిచేసి ఈ తుక్కంతా కూడా బయట పడేస్తాను అనమాట. ఇంకా బయట చూసారు కదా, బయట కూడా బాల్కనీలా ఉంటుంది. బయట అంతా కూడా క్లీన్ చేయాలి. ఇదంతా క్లీన్ చేయడానికి పాపం మా అత్తయ్య గారు వాళ్ళు ఒక్కర్లే చేసేసుకుంటారు. మా అత్తయ్య గారు, మా ఇంట్లో మా పెద్ద అత్తయ్య గారు ఉంటారనమాట. చూడండి బయట అంతా, బయట కూడా తుడడానికి ఎంత ప్లేస్ ఉందో, ఇటు నుంచి మళ్ళీ ఇంకొక సైడ్ కూడా ఉంటది, చుట్టూ ఉంటది అన్నమాట ఈ ప్లేస్ అంతా. ఇది తుడవడం, మా పెట్టడం లేదా కడిగేస్తారు వాటర్తో. చాలా అంటే చాలా పని ఉంటది. ఎవరినైనా పని చేయడానికి, ఇల్లంతా క్లీన్ చేయడానికి మనిషిని పెడతానంటే అస్సలు అంటే అసలు ఒప్పుకోరండి అత్తయ్య గారు. ఎందుకు, మాకు బాగానే ఉన్నాం, మేము చేస్తాము, మేము చేసుకుంటాం అంటారు. వద్దు మీరు వద్దు అన్నా సరే ఈయన చెప్తా ఉంటారు, మనిషిని పెడతాను, కనీసం వారానికి ఒకసారి అయినా వచ్చి ఇల్లంతా క్లీన్ చేసి వెళ్తారు. ఇంత పెద్ద ఇల్లుని మీరు ఇద్దరు మాత్రం క్లీన్ చేయడం కష్టం కదా అని అన్నా కూడా అసలు మనిషిని పెట్టొద్దని అంటారండి. మేమే క్లీన్ చేస్తాం, ఏం పర్వాలేదు, ఇప్పుడు ఏమైంది, ఇల్లు నీట్గానే ఉంది కదా, మేము చేయలేనప్పుడు పెట్టుకుందరులే అనేసి అలా అంటారనమాట. ఇంకా అదిగోండి చుట్టూ తుడిచేసాను. తుడిచేసి ఇంకా కిందకి వెళ్ళాను. చూడండి మామిడి పళ్ళు తెచ్చారు, ఒక 2 డేస్ అయిందనమాట. ఇదిగోండి ఇవి పైకి మాత్రం మంచిగా కనిపిస్తున్నాయి కలర్ఫుల్గా, కానీ లోపల తెల్లగా ఉంటున్నాయి కొన్ని కొన్ని కాయలు అయితే. ఇంకా ఎర్లీ మార్నింగ్ పిల్లలిద్దరికీ కూడా పాలు కాసి ఇచ్చేసాను. ఇంకా మాడబడిచాడు పిల్లోడికి, మా పిల్లోడికి కూడా పాలు కాసి ఇచ్చేసాను అనమాట. ఇంకా నేను మాడబడిచికి అయితే కాఫీ కలుపుకుంటున్నాము. టీ తాగడం కొంచెం తగ్గించాను కదా, టీ అస్సలు ఇప్పుడు తాగాలనిపించట్లేదు మనట. తాగాలన్నా కూడా నాకు వికారం వస్తుంది వికారంలా అనిపిస్తుంది. నేను కాఫీ తాగుతాను అంటే నేను సరే నువ్వేం పెట్టుకుంటే నాకు అది వదిన అనేసి మాడబడుచు అందనమాట. సో తనకు కూడా నేను కాఫీ కలిపేసి ఇచ్చాను. తను కూడా నాకు అలానే కలిపి చేతికి ఇస్తుందండి. తనకి నేను ఇవ్వడమే కాదు, తను కూడా బాగానే ఇస్తుంది అనమాట. ఇంకా నేను ఇక్కడైతే చపాతీ పిండి కలుపుతున్నాను, అదే పూరీలు వేద్దామని చెప్పేసి ఇంకా గోధుమ పిండితోనే పూరీలు వేస్తున్నాను. ఇంకా పూరీ పిండి అంటే అంత హెల్దీ కాదు కదా, ఇంకా గోధుమ పిండితోనే నేను చపాతీలు చేసే పిండితోనే ఇంకా పూరీలు అయితే వేస్తాను. నేను ఈ చపాతీ పిండిని చేత్తో కలపడం అలవాటు తప్పిపోయిందండి చాలా రోజుల నుంచి. ఎందుకంటే మాకు రాయపూర్లో మిక్సీలో నేను ప్రీతి జోడియాక్ మిక్సీలో మనం చపాతీ పిండిని కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు కదా. నేను చపాతీ పిండిని నేను ఒక 2 కప్పులు వేసేసుకొని కొంచెం దానికి తగ్గట్టు వాటర్ వేసేసుకుంటే చక్కగా ఒక 2-3 సెకండ్స్లో మనకి చపాతీ పిండి రెడీ అయిపోద్ది. ఇంకా కూర్చొని చపాతీలు చేసుకోవడమే. ఇంక ఇక్కడైతే చేత్తో కలపడం కొంచెం కష్టం అనిపించింది. ఇంకా చపాతీలన్నీ ఇలా చేసేసి పూరీలు కింద కూర్చొని హాల్లో కొన్ని చేసేసి కూర్చుని టీవీ చూస్తా చేస్తానమాట. మాడబొడిచి అంది, నువ్వు పూరీలు చేస్తున్నావు కదా నేను చట్నీ చేస్తాను అనేసి అంటే తను శనగపిండి చట్నీ అయితే చేస్తుంది. ఆలుతో చట్నీ చేద్దాం అనుకున్నా కానీ విజ్జుకి ఒంట్లో బాగాలేదు, కొంచెం ఈ ఆలు అంత మంచిది కాదు హెల్త్కి అనేసి ఇంకా శనగపిండి చట్నీ అయితే చేస్తుంది అనమాట. ఎక్కువ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసింది. ఇంకా పచ్చిమిరపకాయలు ఫస్ట్ తాలింపు దినుసులు అయితే వేసేసింది అనమాట. శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసేసి తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసేసింది. కొంచెం వాటర్ వేసింది లైట్గా. తర్వాత అయితే ఇంకా వాటర్తో కలిపి పెట్టుకున్న శనగపిండి అయితే యాడ్ చేసేసి బాగా దగ్గరకంట ఆవనిచ్చేసింది అనమాట. అంతే, మనకి పూరీలోకి శనగపిండి చట్నీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఆలు కర్రీ అయితే ఇంకా బాగుంటుంది పూరీల్లోకి. ఇంకా పూరీలు కూడా తనే ఫ్రై చేసేసింది, నేను మాత్రం చేసి ఇచ్చాను. ఇంకా పిల్లలిద్దరికి పెట్టేసామాట. శశాంక్ మాత్రం పూరి వద్దు, నాకు చపాతీ కావాలన్నాడు. సో వాడికి మాత్రం చపాతీ కాల్చి ఇచ్చాను అనమాట. ఇంకా నేనైతే తర్వాత పూరి తినేసాను టీవీ చూస్తూ. తర్వాత ఇంకా నేను మిషన్ దగ్గరికి వచ్చాను. మా చిన్న మామయ్య గారు, మా అత్తయ్య గారు చిన్న మామయ్య గారు వాళ్ళ అమ్మాయి అనమాట. తను మిషన్ కుడుతుంది. తనకి నా కొన్ని నైటీలు ఉంటే కొత్తవి కుట్లు వేయవలసినవి ఇచ్చాను అనమాట. వేస్తుంది, పక్కిల్లే అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కట్ చేసి పెట్టేసాను. 2 కూరలకి కట్ చేసి పెట్టాను అనమాట. ఒకటేమో కట్టి పరుగు చేపలు ఉంటాయి కదా, కట్టి చేపలు అంటారు వాటికి, అలాగే పచ్చిరొయ్యలకి కూడా కట్ చేసి ఉంచేసాను అనమాట. ఇంకా కట్టి పరుగులకి అయితే నేను కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసి కొంచెం ఆయిల్ వేసి కలిపేసి పక్కన పెట్టాను.
ముందే కారం ఉప్పు పట్టించేస్తే మనకి చేపల కూరలో బాగా కారం పడుతుందని అత్తయ్య గారు అంటారు. సో నేను అందుకని అన్ని కలిపేసి పక్కన పెట్టేసి ఇప్పుడు అయితే ఫస్ట్ అయితే చేపల కూర వేసేసి తర్వాత పచ్చిరొయ్యలు చింత చిగురు కర్రీ వండుదామని అనుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ఈ కట్టి చేపల్ని వేసేసుకోవాలన్నమాట. మాకు పెద్ద పెద్ద చేపలు పట్టుకొస్తారండి, కట్టి చిన్న చిన్న చేపలు తక్కువ తెస్తారు. ఈయన నేను తెమ్మంటే తెచ్చారనమాట. ఇంకా ఇవి కట్టి చేపలు ఇంకా చిన్న చిన్న చేపలు ఉంటాయి, అవి ఇంకా బాగుంటాయి. ఇప్పుడు నేను మామిడికాయ వేసి కట్టి చేపలు వండుతున్నాను అనమాట. ఇందులో ఇంక మనం మసాలా ఏమీ వేయనవసరం లేదు. కొంచెం ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసి కొంచెం మరిగిన తర్వాత వాటర్ మనకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఇలా తురుముకో అవసరం లేదండి, ఇలా వేస్తేనే బాగుంటుంది. ఈ కట్టి చేపలు మామిడికాయ పులుసులోకి మామిడికాయ ముక్కలు ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం మా అత్తయ్య గారు అన్నారు మామిడికాయలు వేసిన మామిడికాయ ముక్కలు వేసినా కూడా లైట్గా చింతపండు పులుపు వేయమ్మ బాగుంటుంది అనేసి అన్నారనమాట. నేను వండేటప్పుడు అయితే ఓన్లీ మామిడికాయలు వేసినప్పుడు చింతపండు పులుపు వేయనండి, ఆ పులుపు సరిపోద్ది కదా అనుకుంటాను. సరే అత్తయ్య గారు చెప్పారు కదా అనేసి కొంచెం చింతపండు పులుపు కూడా వేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది కర్రీ, అదిరిపోయింది అనమాట. చాలా బాగా వచ్చింది. కారం మనం సరిపడేట్టు వేసుకోవాలండి. చేపల కూరలోకి ఆయిల్ మెయిన్ కారం అనమాట. కారం నీసు వాసన పసుపు కూడా బాగా వేసుకోవాలి. ఒక కంప్లీట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేశాను. ఇంకా చేపల కూర రెడీ అయిపోయింది. చేపల కూర దాకా తీసి పక్కన పెట్టేసి ఇప్పుడైతే పచ్చిరొయ్యలు మామిడికాయకి దాకా పెట్టేశాను. ఇందులో ఒక ఆయిల్ వేసుకున్నాను, ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ముందుగా శుభ్రం చేసి పెట్టిన ఈ పచ్చిరొయ్యలను అయితే ఫ్రై చేసేసి కరివేపాకు అలాగే ఉల్లిపాయలు కట్ చేసి ఉంచాను కదా ఆల్రెడీ, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. నాన్ వెజ్ కర్రీస్లోకి చేపలు పచ్చిరొయ్యలు అలాంటప్పుడు మనం కొంచెం పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటానంటే బాగుంటుంది. ఇంకా అత్తయ్య గారు అయితే చింత చిగురు బాగు చేస్తున్నారనమాట. చింత చిగురు పచ్చిరొయ్యల్లోకి నేను క్లీన్ చేసి ఇస్తాను అనేసి అవన్నీ కూడా శుభ్రం అంత పెద్ద పెద్ద కాడలు ఉన్నవి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేస్తున్నారు కూర్చుని బయట. ఇంక ఇక్కడైతే నేను ఇంక పచ్చిరొయ్యలు ఉల్లిపాయలు వేగిపోయినాయి అనమాట. ఇందులో పసుపు అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ కారం తగినంత వాటరు వేసేసుకొని ఇది కొంచెం మరిగి దగ్గరికి అంతా అయిన తర్వాత ఈ చింత చిగురు ఉంటుంది కదా, అత్తయ్య గారు క్లీన్ చేసి ఇచ్చారు. ఇలాగ మన రెండు చేతులతో ఈ విధంగా నలిపి వేసేసుకోవాలన్నమాట. ఇలాగా డైరెక్ట్ అలా వేసేయకూడదండి, ఇలా నలపాలన్నమాట. రెండు చేతులతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వేసేసుకోవాలి. మొత్తం నలిపేసి ఒక గిన్నెలో వేసుకుని తర్వాత ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నాను అంతే. చింత చిగురు వేసిన తర్వాత పెద్ద సేపు అయితే ఉడకనవసరం లేదండి. కొంచెం దగ్గరకంటే అయిపోతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కాకపోతే పులుపు పులుపు ఉంటుంది కాబట్టి ఉప్పు సరిపడినంత రుచి చూసి వేసుకోండి, చాలా బాగుంటుంది. అసలు అదిరిపోతుంది అనమాట చింత చిగురు పచ్చిరొయ్యల కర్రీ. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you.